Hey hello Siddipet people, ఎట్లున్నారు? సిద్దిపేట ఎంత అందంగా ఉందో మీ ఇల్లు కూడా అంతే అందంగా ఉంచుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ఇంటి కోసం మంచి వాల్ పేపర్స్ దొరికే షాప్ ఒకటి సిద్దిపేటలో చూపిస్తా, వచ్చేయండి. హౌజింగ్ బోర్డ్ కమాన్ నుండి సాక్క లోపలికి గుసాయిస్తే హనుమాన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుండి లెఫ్ట్ కొడితే కొంచెం దూరంలో లెఫ్ట్ సైడ్ లా GPG wall paper shop అయితే కనిపిస్తుంది. ఇంకెందుకు లేట్, లోపలికైతే వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. చూసినట్లయితే ఇక్కడ మస్తు వెరైటీ వెరైటీ వాల్ పేపర్స్ అయితే కనిపిస్తున్నాయి. చూడండి, క్వాలిటీ ఎంత జబర్దస్త్గా ఉన్నాయో. మనకి నచ్చింది సెలెక్ట్ చేసుకోవడానికి ఒక ఆల్బమ్ బుక్ కూడా ఉంది. ఇక్కడ వీళ్ళ దగ్గర three D, five D, seven D wall papers కూడా దొరుకుతున్నాయంట. అట్లనే వీళ్ళు మీకు నచ్చిన వాళ్ళ ఫోటోని కూడా వాల్ పేపర్గా చేసిస్తారు. మంచిగా వాటిని హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ అతికించుకోవచ్చు. ఒక రోల్ వచ్చేసి వెయ్యి రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. కొన్న తర్వాత కావాలంటే వీళ్ళే ఇంటికి వచ్చి కూడా అతికిస్తారు. ఇంకెందుకు లేట్, ఇక జల్దీగా ఈ షాప్కి.